నమ్మండి సార్.
రెండో తారీఖు మా చెల్లి
నేను ఎక్కడ కింద పడలా.
హ్మ్.
షరీఫ్ లుంగి ఊడిపోయిందని చెప్పేసి ఒక పేషెంట్‌కి అధ్వానంగా నన్ను కొట్టేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ చెవి వినపట్ల.
హ్మ్.
పలగొట్టేశాడు. ముక్కు పలగొట్టేశాడు.
ఇప్పుడు బయటికి గొడవలు
అబ్బా!
అయినా మీకు చెప్తాను.
ఉండడం వస్తాడు.
వాడు ఏం చెప్పిండంటే కింద పడ్డాడని చెప్తాను.
అబ్బా!
రాంగ్. నేను డోర్ తీయబోతుంటే లుంగి ఊడిపోయిందండి.
హ్మ్.
హ్మ్. వాళ్ళ పిన్ని వాళ్ళ మా కోడలు వాళ్ళ పిన్ని ఉంది.
వీడు చూడు ఎట్లుంటారు, పెళ్లి కొడుకు పిల్లలు మాట్లాడు.
పండుగ కదా ఇప్పుడు.
హ్మ్.
వచ్చిందంటే మరి ఆమె ఏమనుకుంది ఏమో, ఈయన బట్టలు ఇప్పి అని చెప్పి ఏదో అరిచేసిందంట మా అబ్బాయిని. వాడు ఏకాకి రావడం రావడం తలుపు తోసేయడం, ఎట్లా పడితే అట్లా తిట్టడం, చెవి వినపట్లే ఇప్పటికి.
నేను ఎప్పుడో చెప్పినా గుర్తు చేసుకుంటాను.
ఇదంతా మీరు చూసింది. అంతా పగిలిపోయింది.
అదే నేను మొన్న చూసి అరే ఈ మాట నేను ఐదేళ్ళు కింద చెప్పి ఐదేళ్ళ
ముక్కు మొత్తం పగిలిపోతే లోపల అన్ని రక్తం గడ్డలు కట్టిపోయింది.
సరే, ఇప్పుడు, ఇప్పుడు విషయం
తర్వాత వింటాను నేను
సో, ఆ కోపం అనేది కంట్రోల్ ఏం చేసుకుంటారు మీరు?
ఏంటిదంటే
తండ్రి అనే ఒక రెస్పెక్ట్ కూడా లేకుండా
నే- కాదు కదా. నేను మీకు అనుభవం ఉన్నది. ఇవన్నీ ఏంటి అంటే సరే
ఐదేళ్ళు కాక
ఎందుకు వస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు అనుకో, కానీ ఇప్పుడే కాదు కదా, మీరు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుండి ఉన్నారు, దానికైనా కారణం కాదు కదా.
సెవెంటీన్ ఇయర్స్. అయితే దానికైతే కాదు.
మరి అంటే ఇప్పుడు అనుకోండి, కానీ దానికైతే కారణం కాదు.
ఇప్పుడు నేను అనేది
ఎందుకనే ఎక్కడ లోపం ఏడ జరుగుతుంది.
ఏ ఊరు అది?
ఇప్పుడు డబ్బు ఓకే, సంపద ఓకే, అన్నీ ఓకే, పర్లేదు, మంచిదే.
అది అదే నాకు అంతా ఓకే సార్. అంతా ఓకే సార్. పర్లేదు. ఓకే.
కానీ కావలసింది ఏంటిది? మన జీవితంలో ఒక ప్రశాంత మనశ్శాంతి కావాలి, మనం
మన ప్రశాంతత మనసు కావాలి.
రేపు రివర్స్ అవుతారు తొందరగా.
సంతోషంగా ఉండాలి మిగతా జీవితం.
ఉంది.
ఇప్పటి వరకు ఎట్లనో గడిచింది, సరేనా?
That's it.
సో దానికి మనము రీజన్ చెప్తా వెళ్తా ఉంటే ఇంకా చాలా ఉంటాయి,
నేను చూసాను గమనించాను.
ఇది ఆ! నేను ఏ రీజన్ చెప్పట్లేదు.
చాలా ఉంటాయి. ఏదైనా ఉండని
నేను ఏ రీజన్ చెప్పట్లేదు సార్.
అది కాదు, మనం మంచిగా ఉన్నాం అనుకో, మనం కాన్షియస్గా ఉన్నాం, మనము కాన్షియస్గా ఉన్నాం, స్పృహలో ఉన్నాం, ఎవరేమి మనం మనల్ని ఎవరేమనగలుగుతారు?
ఆ! ఓకే. అవును. ఆ! ఇంకా ఛాన్సే లేదు ఎవరికి.
లేదు. అవకాశం ఇస్తే కదా మన మరి దానికైతే మనం రీజనా కదా.
మనం ఇచ్చినాం కదా అవకాశం. నేనే ఇచ్చాను. రీజన్.
సరే మిగతా దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వెళ్ళి పట్టాల పైన నిలబడ్డాం, ట్రైన్ వచ్చి గుద్దింది, ట్రైన్ తప్పు, కానీ పట్టాల పైన నిలబడడం మన తప్ప కాదు.
కానీ ఓకే. హ్మ్. మన తప్పే.
మరి మనం నిలబడి ట్రైన్ వచ్చి గుద్దింది, ట్రైన్ వచ్చి గుద్దింది అంటే ఇంకా దానికి అర్థమే ఉంటుంది.
ఇప్పుడు వాడు తండ్రిగా అంత విధంగా బి ఎందుకు చేశాడనేది నాకు క్వెషన్ మార్క్.
అయ్యా నేనేమంటున్నా అవన్నీ సాల్వ్ కావు.
ఆయన చాలా అందంగా మెత్తగా చెప్తున్నాడు. విను, కనీసం ఆయన మాట అన్నా విను.
అదే వింటున్నా.
అవి అవి ఇప్పుడు విషయం ఏంటిదంటే మనకు అది మనం ఇలా ఉన్నాం అన్నది ఇంపార్టెంట్.
వింటున్నా.
ఆ పర్సన్ మారచ్చు, మారకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, అది మన చేతుల్లో లేదు.
అవును. అది వాడి వాడి అవును.
మన బాడీ మన చేతుల్లో లేదు.
లేదు.
ఉందా?
లేదు.
ఉంటే ఎన్నిసార్లు మనం స్లిప్ అవుతామా?
కావు.
కాము. ఇలా ఉంటే ఈ ఈ ఇది కంట్రోల్లో ఉండదా?
దీనికి సొల్యూషన్ ఏంటి సార్? అట్లనే నాకు అడ్వైజ్ చేయండి. దీనికి సొల్యూషన్ ఏంటి?
ఉంటుంది. అదే మీకేమనిపిస్తున్నది, ఎందుకు ఇలా?
సార్ అన్నది
ఎందుకంటే కొన్ని జీవితాలు మంచిగా చేసిన వాళ్ళు
హ్మ్. చాలా మంది వేల మంది.
చాలా చేసిన వాళ్ళకు మనం ఎందుకు ఇలా అవుతున్నాం అన్నది మనం ఎప్పుడన్నా సమీక్షించుకోవాలి కదా.
అయితే అదే ఆ! సమీక్షించుకుంటున్నా. అర్థం కావట్లా.
ఎక్కడ లోపం ఏడు ఉన్నది? లోపం ఒక కాడనే ఉన్నది. ఏంటిది లోపం ఉన్నది?
మీకు చిన్న మళ్ళా సోమవారం మహాపురుషుడు
అదే చెప్పాలనుకుంటున్నా. అదే చెప్పాలనుకుంటున్నా. అర్థం కావట్లే నాకు.
ఇప్పుడు అది అది దాని దాని విత్తనాలు, దాని రూట్స్,
సమీక్షించుకున్నా. నాకు నేను
అంతే కదా,
హ్మ్.
సమస్య రూట్స్ మనసులో ఉన్నాయి,
పెద్ద సమస్య.
ఓకే.
మనసులో ఉన్నాయి.
మనసులో ఉన్నాయి విత్తనాలు, శరీరంలో లేవు.
లేవు లేవు. రైట్.
శరీరం ఇప్పుడు ఈడికి వచ్చిండ్రో పది పదిహేను రోజుల తర్వాత ఫ్రెష్ అయింది, కానీ మనసులో అవి అట్లనే ఉన్నాయి.
క్వశ్చన్ ఉన్నాయి అట్లా.
మళ్ళా మూలాలు మొక్కలైతే మొక్క, చెట్టు అయితే చెట్టు ఫలాలు ఇస్తాయి.
ఫలాలు
అదే జరుగుతుంది. ఆడ మార్పు జరగకుండా ఈడ మార్పు జరగదు కదా.
సరే
మౌలికమైన మార్పు జరగాలంటే మనసులో మార్పు జరగాలి.
సరే
మనసు మార్పు కొరకు మనం ఇప్పుడు ఈ చెయ్యి రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, లెఫ్ట్ హ్యాండ్కు సిమెంట్ పట్టేసి చేస్తే నయమవుతుందా?
కాదు కదా,
ఆపరేషన్ చేస్తే నయమవుతుందా? దీనికి వేయాలి కదా.
ఇదైతుందో అది దానికి వేయాలి.
ఆల్రెడీ ఫ్రాక్చరు, మళ్ళీ దీనికి పట్టేసినాం అనుకోండి, రెండు పని చేయి, అంతేనా?
దీనికి రెండు పని
ఇదో ఫ్రాక్చర్ తోటి పని చేయదు, ఇదో పట్టితోటి పని చేయదు.
పట్టిన రెండు పని చేయాలి.
సో ఇప్పుడు డిసీజ్ ఒక చోట ఉన్నది, ట్రీట్మెంట్ ఇంకో చోట నడుస్తున్నది, ఎట్లా నయం అవుతుంది?
ఇప్పుడు నా విషయంలో అదే అంటున్నా.
నయం కాదు. ఆ మీ విషయంలో కాదు, ఎవరి విషయంలో అయినా అదే.
లేదు, ఎవరు ఇచ్చినా అంతే. అదే.
ప్రతిసారి రిలాప్స్ అయ్యే ఎవరైనా ఏ అలవాటు ఉన్నా, ఈ అలవాటు కానీ ఏ అలవాటు, ప్రతి మనిషి ప్రాబ్లం ఇదే. అందుకనే రిలాప్స్ అవుతున్నాం.
అవును.
అది మూలం. అది ఏంటిది? మనసులో ప్రాబ్లం ఉన్నది, శరీరానికి వైద్యం జరుగుతున్నది, జరగదు, అది కుదరదు.
జరుగు జరగదు.
మనసులో మార్పు జరగడానికి మెడిటేషన్ తప్పించి ప్రపంచంలో ఏ విధానం లేదు.
ఓకే.
మనసులో మౌలికమైన మార్పు, మూలాల నుండి మార్పు జరగాలంటే మెడిటేషన్ తప్పించి వేరే మార్గం ప్రపంచంలో లేదు. అది ఎవరు చేయరు, అన్ని చేస్తారు, మెడిటేషన్ చేయరు.
లేదు, అది ఒకటి
అది ఒకటి ప్రాబ్లం. అందుకనే మన కోపం, తాపం, ఈర్ష, ద్వేషం మిగతా వాళ్ళకి చెప్తాం ఎట్లా కంట్రోల్ చేయాలో, మనతోటిగా
మనం చేసుకోవాలి. వాస్తవం నా విషయంలో అదే చెప్తాను, అందరికీ చెప్తాను నేను.
అంతే కదా.
కొన్ని వందల ఫ్యామిలీలు వస్తారు, అడ్వైస్ తీసుకుంటారు నా దగ్గర.
ఈ కోపాన్ని ఎట్లా చేయాలా, ఈర్ష ఎట్లా ఉండాలా, ఇదంటే ఏంటి అదంటే మనం అందరికీ చెప్పగలుగుతాం.
నేను చెప్తాను, కానీ నేను పాటించలేకపోయాను.
ఇప్పుడు స్విమ్మింగ్ కొరకు నేను మీకు చెప్పినా, మీరు తనకు చెప్పిండ్రు, తను సార్కి చెప్పిండ్రు, ఇంకా జరుగుతూ ఉన్నది. ఎవరికి రాదు?
వాస్తవం.
ఈత ఎవరికి రాదు? ఎందుకు? ఎవరన్నా దిగుతే కదా.
దిగితే లోతెంతో తెలుసు.
అందుకనే సింపుల్గా ఉన్న లైఫ్ మీకు చాలా, అంటే మన ఐదు సంవత్సరాల, పద, ఇరవై, నలభై ఈ ఉన్న క్షణంలో అవన్నీ వేస్ట్ కదా.
వాకబెట్టి అది మనకి
ఏం ఏం జరిగింది, ఎన్ని సంవత్సరాలు చేసింది, ఏం జరిగింది, సరే డబ్బు వచ్చింది ఏం జరిగింది, డబ్బు లేకున్నప్పుడు ఏం జరిగింది, డబ్బు వస్తే ఏం జరిగింది, గదే జరుగుతున్నది, గదే మనస్తాపం ఉన్నది, గదే ఇబ్బందులు ఉన్నాయి, గదే టెన్షన్ ఉన్నాయి.
ఇది
లేనప్పుడు ఒక టెన్షన్, ఉన్నప్పుడు ఇంకో టెన్షన్, కానీ టెన్షన్ టెన్షనే కదా.
ఎందుకంటే లేనప్పుడు అదే ఉంది, ఉన్నప్పుడు అదే ఉంది.
ఉన్నప్పుడు అదే ఉంది. మరి ఏం ప్రయోజనం ఏమున్నది?
ఏం మా అబ్బాయితో నేను నాకు
ప్రయోజనం ఏమున్నది? ఇప్పుడు బాబు ఒకడున్నా అదే టెన్షను, మ్యారేజ్ అయినా అదే టెన్షను, కాకున్నప్పుడు అదే టెన్షన్, ఇంకేముండే?
అదే అదైతే వాస్తవం. మ్యారేజ్ కాకముందు కూడా అదే ఉండే, మ్యారేజ్ చేసినాక కూడా అదే వస్తుంది.
అందుకనే ప్రాబ్లం బయట కాదు, ప్రాబ్లం మన లోపల ఉన్నది, మనలో ఉన్నది.
మనలో మనలో ఉంది.
దాంట్లో మౌలికమైనటువంటి మార్పు జరగకుండా మార్పు జరగదు.
ఇప్పుడు ప్రతిసారి ఏమన్నాడంటే ఇంత
అందుకనే నేను చెప్పేది, నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పిన, నేను కొంచెం మెడిటేషన్ ఇక్కడ చేస్తున్నారు, అది మీరు పది నిమిషాలు చేయండి.
చెప్పిన లాస్ట్ ten months back sir.
చేయండి. నేను ఇంతకుముందు మీకు కౌన్సిలింగ్ తీసుకున్నా, చెప్పినా మంచిది కాదు మనకు.
చెప్పారు.
ఎందుకంటే మనం కొన్ని ఫ్యామిలీని మారుస్తున్నాం, మనమే ఈ రకంగా ఉంటే మంచిది కాదు. సో అందుకని దానికి చేయాల్సింది పెద్దది ఏం కాదు, ఒక పది నిమిషాలు నుండి స్టార్ట్ చేయవచ్చు. మెల్లమెల్లగా మన శ్వాస పైన ధ్యాస, మెడిటేషన్ మెల్లగా చేస్తూ ఉంటే మన మనసు క్లీన్ అవుతూ ఉంటుంది. పది నిమిషాలు ఇయ్యకపోతే ఇంకా మన జీవితంలో మన కొరకు ఇంకేం చేయగలరు?
వాస్తవం.
మనము ప్రపంచానికి మన జీవితాన్ని ఇస్తున్నాం, మన కొరకు మనం పది నిమిషాలు ఇవ్వట్లేదు.
అవును. వాస్తవం.
డబ్బు, ధనం, సంపద, బిల్డింగు, కారు, బైకు అన్నిటికి ఇస్తున్నాం సమయం, ఎడ్యుకేషన్, అది ఇది, హెల్త్, బిల్త్ అని.
అవును.
మనసుకు మనకు ఒక పది నిమిషాలు ఇవ్వట్లేదు. మళ్ళీ మౌలికమైన మార్పు ఎక్కడి నుండి జరుగుతుంది? ఎట్లా జరుగుతుంది? విధానం ఏమున్నది? అన్ని ఫెయిల్ అయినాయి కదా, మీరు చేసిన అన్ని ఫెయిల్ అయినాయి కదా. మెడిసిన్ ఫెయిల్, ఇంట్లో ఉన్నది ఫెయిల్, అన్ని ఫెయిల్ అయినాయా లేదా?
అవును.
మీరేమనుకున్నారు, ఇది చేస్తే అవుతుందేమో, దీని తర్వాత అవుతుందేమో,
అట్లే అనుకున్నాను.
ఈ రకంగా సెట్ అయిన వాళ్ళు అవుతుందేమో, ఇప్పుడు
మ్యారేజ్ అయినాక మారుతుంది
యాభై వేలు వస్తున్నాయి, లక్ష అయితే అవుతుందేమో, నా జేబులో ఇంకా ఇది ఉంటే అవుతుందేమో అనుకున్నారు.
అవుతుంది. అట్లే ఉంది కదా సార్. ఆ,
ఉన్నదా? వస్తుందా? లే, కాదు, రాదు.
వస్తుంది కానీ మనశ్శాంతి లేదు.
ఎందుకంటే బయట లేదు, అది దేనితో వచ్చేది కాదు. అది మీరు ఈ భూమికి యజమానైనా రాదు.
ఆ,
మనశ్శాంతి అన్నది ఈ భూమికి యజమానైనా కాదు.
సరే.
ఇంకో మంగళ గ్రహాన్ని టార్గెట్ చేస్తారు. ఇప్పుడైతే భూమి వచ్చింది కానీ భూ ఈ మంగళ గ్రహం ఉంది, దాన్ని ఎట్లా చేయాలా, చంద్రమండలాన్ని ఎట్లా చేయాలా, ఆ రేంజ్లో వెళ్ళిపోతాం అన్నట్టు కాదు.
గుడ్. ఆ, ఆ రేంజ్లో పోతాం.
అందుకనే ఉన్న సమయంలో కొంచెం టైం తీసి ఈ ఈ ధ్యానం అన్నది చేయండి కొంత మన కొరకు.
కొద్దిగా టైం.
మెల్లమెల్లగా స్టార్టింగ్లో ఇబ్బంది అనిపిస్తుంది, కూర్చుండ బుద్ధి కాదు, ఏదో ఒకటి. కానీ మెల్లమెల్లగా ఈ శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఈ ప్రపంచం యొక్క మర్మం బయటపడుతుంది.
సరే. ఓకే.
శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రహస్యం బయటపడుతుంది.
ఉమ్,
దానికి అంత విలువ ఉన్నది.
సరే. ఆ, ఉంది అది సార్ దానిలో.
చేసేది కేవలం శ్వాసనే, శ్వాస పైన ధ్యాస పెట్టడం.
ఓకే.
కానీ ఈ ప్రపంచాన్ని అర్థమైపోతుంది.
సరే.
అర్థమైందా? మనమైతే ఇదైతాం, మొత్తం సర్వస్వం తెలుసుకుంటాం.
సర్వస్వం మనకు తెలుస్తుంది.
సో దాని ద్వారానే ఇది ఒక చిన్న మార్గం, ఒక సింపుల్, ఒక మంచి, ఒక ఈజీ మార్గం, సులభమైన మార్గం ఇది మెడిటేషన్ అన్నది.
సరే. సరే. ప్రయత్నిస్తాను సార్.
అది మనం చేయగలిగితే మెల్లిగా దాన్ని, ఇప్పుడు ఇక్కడ గంట గంట చేస్తున్నారు కదా, గంట కుదరకపోతే పది నిమిషాలు, మెల్లమెల్లగా టైం ఇంక్రీజ్ మీరు చేసేది చేయండి.
అవును.
మీకు ఏ అలవాట్లు ఉంటే సరే దాన్ని ఇప్పుడు కంట్రోల్ చేస్తారా లేదా మీ మీ ఇష్టం, మీ ఇష్టం.
కొద్దిగా తగ్గలాను మరి.
సరే అది నడుస్తూ ఉంటుంది, దానికి ఏం చేస్తారు ఏం చేయరో మీకు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు, సరే అది మీ ఇష్టం. కానీ దీన్ని కూడా లైఫ్లో యాడ్ చేసేయండి.
అది
ఇప్పుడు మన జీవితం భోగికి మందును యాడ్ చేసినాం.
అవును.
జీవితం అన్న ట్రైన్ ఇంజన్కు మందు అన్న భోగిని యాడ్ చేసేసినాం.
ఆల్కహాల్‌ని యాడ్ చేసి వెళ్తున్నాను.
ఇక అది ఎటు గుంజుకెళ్తే అటే వెళ్తున్నాం, అంతేనా?
అవును. అవును.
దానికి ఈ మెడిటేషన్ కూడా యాడ్ చేసాను. సరే ఉండని అండి, అది కూడా ఉండని అండి, నేను నా భోగి తీయమని చెప్పట్లేదు, ఎందుకంటే ఎట్లా తీయాలో అర్థమవుతలేదు కదా.
ఓకే. నాకు అర్థమైంది.
సరే ఉండనియండి, దాన్ని చదివి తొలగిపోతుంది కొన్ని సంవత్సరాల తర్వాత, కొంత టైం తర్వాత. ఇదైతే కొంచెం స్టార్ట్ చేయండి. మిగతా అన్ని మెడిసిన్ కూడా టెంపరీ, ఈ కౌన్సిలింగ్లు కూడా టెంపరీ, ఇప్పుడు చెప్పేటి అన్ని టెంపరీ.
సార్.
అన్లెస్ అంటిల్ మనం దాన్ని అమలు చేయకుండా జరగదు. నేను ఎంత ఈత కొరకు చెప్పినా దాంట్లో ఉండి ఈత కొట్టకపోతే రాదు, మళ్ళా గదే సమస్య, మళ్ళా గదే అక్కడికే వస్తాం మనం.
రా ప్రాక్టికల్. ప్రయత్నిస్తాను.
సక్సెస్ఫుల్ రండి, మంచిగా రండి. మాకు ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి సెంటర్ ఒక పెద్దగా నడిపిస్తున్నారు, సంతోషం.
మీ రూట్‌లో పోతా. హ్మ్. మీరు మీరొచ్చి
కానీ మీరు మంచిగుంటే ఇంకెక్కువ సంతోషం కదా.
సంతోషం. అట్లానే నా ప్రయత్నం.
మీ నేను మిమ్మల్ని చూసి షాక్ అయిపోయినాను.
అరే! ఏమన్నాడు సార్ వాడు మావోడు? కింద పడ్డాడని.
సరే నేను పెద్ద డీటెయిల్గా వెళ్ళలే, ఎందుకంటే అందరు కూడా కొంచెం డిఫరెంట్గానే ఉండే.
ఆ!
నేను మిమ్మల్ని చూసి షాక్ అయిపోయినా, ఎందుకంటే నేను నాడున్నా మీరు వచ్చేసి అరే షాక్ అయిపోయింది, అరే ఈయన మావాడు కదా ఈ పరిస్థితిలో.
అయ్యో! ఆ!
నయమైంది మీకు, ఇంకా బ్రెయిన్ ఇంజరీ లేదు, ఇంకేం లేదండి, అర్థమైందా?
ఇది పగిలిన తర్వాత సెలైన్ పెట్టారు కదా సార్? దీంతోనే వచ్చింది.
సో అట్లా ఇప్పుడు జీవితం ఎట్లనో దీని ఏదో బ్రెయిన్ ఇంజరీ అయి ఉంటే, ఏదైనా ఫ్రాక్చర్ అయి ఉంటే, ఏదైనా ఉంటే ప్రాణం పోతుంది కదా.
ఓకే. ఆ! ప్రాణం పోతది.
ఏం ఇంత పెద్ద విలువైనటువంటి ప్రాణాన్ని ఏదో చిన్న విషయాలకు పొడగొట్టుకోవడం.
కరెక్టే. యాక్చువల్లీ అయితే నేను పడుకున్నోడిని లేపి మరీ కొట్టినా. కింద పడుకునున్నా.
ప్రపంచంలో అతి విలువైంది ప్రాణమే కదా.
ప్రాణమే. అది కాపాడుకోకుండా ఎందుకు?
అందుకే ఈ శ్వాసను ప్రాణం అంటారు, ప్రాణాయామం అంటారు.
ఆ! ప్రాణాయామం. ఆ!
ఇది ప్రాణం, దీని వ్యాయామం.
వ్యాయామం.
వ్యాయామం అంటే ఎక్సర్సైజ్, దాన్ని ప్రాణాయామం అంటారు.
ఎక్సర్సైజ్.
కానీ ప్రాణాయామం చేయొద్దు, తీసుకోవడం వదలడం మనం చేయొద్దు, అది న్యాచురల్.
ఓకే.
అది తీసుకుంటూ వదిలితే లంగ్ ఎక్సర్సైజ్ అవుతుంది అంతే.
న్యాచురల్. అవును.
ప్రపంచం అర్థం కాదు, ఈ లోబడి ప్రపంచం అర్థం కాదు, లోబడి రహస్యం అర్థం కాదు.
అర్థం కాదు. ధ్యానంలో పోతే అర్థం కాదు. అవును. మన జనరల్‌గా మనం రోజు దాని మీద ధ్యాస పెట్టాలి.
కేవలం శ్వాస పైన ధ్యాస పెట్టడం, కేవలం గమనించడం, వస్తున్న పోతున్న శ్వాసను ఒక పది నిమిషాల పాటు గమనించే ప్రయత్నం చేయడం. గమ గమనించలేం మనం, కానీ ప్రయత్నం చేయడం.
హ్మ్.
దాని ద్వారా మెల్లమెల్లగా ఎలాగ రేపు ఎల్లుండి అట్లా ఇట్లా చిన్న ప్రాసెస్.
ఆ!
కానీ దీంతో మొత్తం సర్వ సమస్యలకు పరిష్కారం దొరుకుతాయి.
పరిష్కారం దొరుకుతుంది.
చేయడంలో ఇబ్బంది ఏమున్నాయి?
ప్రయత్నిస్తా సార్. తప్పకుండా.
అందుకే ఇవాళ నేను ఒకటి కొటేషన్ పెట్టిన,
సరే.
శ్వాసే స్వర్గం.
శ్వాస సార్.
ఎందుకంటే ద్వారం ఇదే కదా,
బాగా అవును. ఇది మూసుకుపోతే లేదు.
లేదు
మంచిగా మంచిగా.
అర్థమైంది కదా. అంటే శ్వాస నడిచేటప్పుడే, చనిపోయిన తర్వాత స్వర్గం కాదు, నడుస్తున్నప్పుడే ఆవిర్భూతం కావాలి, ఇట్లా నిర్మాణం కావాలి
అవును. నడిచినప్పుడే స్వర్గం. అదే.
మన చుట్టుపక్కల వాతావరణం.
అవును.
అయిపిస్తుంది.
ఏదో పోయిన తర్వాత అది ఉన్నదా లేదా మనకు తెలియదు, ఏడు ఉన్నదో తెలియదు, కానీ ఇప్పుడైతే సంతోషంగా పీస్ఫుల్గా ఉండొచ్చు కదా.
అదే ఇప్పుడు అందుకనే అనుకున్నాను సార్, ఇప్పుడు నా గురించి నేను బతకాలా, ఇంతకాలం వాడి గురించి వాళ్ళ గురించి పిల్లల గురించి.
మీకు చెప్పేది నేను పెద్దగా ఏం లేదు,
చెప్పండి.
నేను చెప్పేది కేవలం దీన్ని గమనించండి అని, మిగతా అన్ని మీరే తెలుసు, మిగతా అన్ని మీరే తెలుసుకుంటారు.
అవును. ఏ, ఇది ఓకే సార్.
మిగతా అన్ని లోపల మీరు ఈత కొట్టండి, లోపల చేపలు ఉన్నాయి, లేకపోతే పాములు ఉన్నాయి, మొసళ్ళు ఉన్నాయి అని చెప్పాల్సిన అవసరం లేదు.
Okay sir.
కేవలం ఈతకు దిగండి ఈ రకంగా అంతే. కానీ దిగితే మీకే తెలుస్తాయిగా లోతు ఎంత ఉన్నది, దాంట్లో ఏమున్నది ఏం లేదు మీకే తెలుస్తుంది.
లోతనే తె- లోతు ఎంత ఉందో తెలుస్తుంది కదా. అవును.
సో అందుకని స్టార్ట్ మాత్రం ఇదే,
తప్పకుండా. Thank you. Last time కూడా అదే.
పెద్దదేం కాదు.
అదే.
సరే మీరు మీ మీ అలవాట్లను మీరు ఎట్లా కంట్రోల్ చేసి ఏ రకంగా చేస్తారు, ఏ ప్రోటోకాల్ చేస్తారా చెయ్యరా అది మీ ఇష్టం.
అవును. ఏ మానాల్సిందే సార్. ఇక్కడ ఏజ్ కూడా వచ్చింది, కనీసం కూతురు పెళ్ళి ఇప్పుడు రిజల్ట్ ఉంది మార్చి వరకు. మనం మన హెల్త్ ఇంపార్టెంట్ ఇప్పుడు.
అవన్నీ ఫస్ట్ మనం మనం మంచిగా మనం ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉన్నామా, మనం ఆరోగ్యంగా ఉంటేనే ప్రపంచం, లేకపోతే లేదు.
మన హెల్త్ ఇంపార్టెంట్. లేదు,
పిల్లలైనా జిల్లలైనా డబ్బైనా ధనమైనా ఏది.
వాళ్ళ బాధ్యతలు ఇచ్చేసినాం. ఇప్పుడు సార్ కూడా అదే అన్నాడు, వాడికి అప్పచెప్పినావు, బాధ్యతలు అప్పచెప్పినావు, నీ గురించి నువ్వు పడతావు, వదిలే ఇంకా.
ఓకేనా?
వాడి కష్టం సుఖం అని వాడు అనుభవించు.
మీకేమన్నా డౌట్ ఉంటే చెప్పు.
తప్పకుండా ఏం లేదు సార్.
ఇంకేదా? ఇప్పుడు మూలం అర్థమైందా? మూలం మనసు, మనసుకు మందు మెడిటేషన్, మైండ్కి మందు మెడిటేషన్.
మనసు మనసుని కంట్రోల్ మెడిటేషన్. ఎస్. ఏదైనా
మెడిటేషన్ ఏ రకంగా చేయాలి? ఆడ ఫైవ్ స్టెప్స్ చెప్తున్నారు.
అవును.
సరిగ్గా కూర్చోవడం, నడుము స్ట్రైట్ పెట్టడం, తల స్ట్రైట్ పెట్టడం, కళ్ళు మూసుకోవడం, శ్వాసను గమనించడం. మనం తీసుకోవద్దు, మనం వదలద్దు, ఆపద్దు, స్పీడ్గా లేదు స్లోగా లేదు, ఏ రకంగా అది నడుస్తూ ఉంటే దాన్ని జస్ట్ గమనించాలి.
వదిలే. ఏదైనా
ఇదే ఇంతే.
అయ్యి ఏమన్నా
ఇంకొకటి, ఇంకా వేరే వాళ్ళని ఏమని ఏం ప్రయోజనం లేదు, కొడుకును ఎవరిని ఏమని ఏం ప్రయోజనం లేదు, ప్రపంచాన్ని ఏమని ఏం ప్రయోజనం లేదు.
ఏం మీ చెప్పడం వల్ల ఏ అనవసరం లేదు. తప్పు మన దగ్గర పెట్టుకొని ఎవరిని అనడం, రీజన్ తీసుకొని వేస్ట్. అది మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది. అది ప్రాబ్లం మన దగ్గర ఉంది.
అర్థమైంది? అర్థమైంది. మనం పోయి పట్టాలపై నిలబడి ట్రైన్ వచ్చి గుద్దిందంటే దానికి అర్థమేమున్నది?
ప్రాబ్లం నా దగ్గర పెట్టుకొని నా కొడుకు మీద నా వాడి మీద అనడం తప్పదు.
కాదు.
సో వాళ్ళ విధానం వాళ్ళది,
ఆయన మంచోడా చెడోడా ఏంది అది ఆయన ప్రాబ్లం,
ఆయన ప్రాబ్లం. అందుకే వదిలేయమన్నాడు. సార్ కూడా అదే అన్నాడు, వదిలే.
అంతే కదా. మన నుండి ఏం జరగదు అది చూసుకోవాలంటే దానికి మనం ఏం చెయ్యం. ఒకవేళ ఆయన తప్పు చేస్తే ఆయన సఫర్ అవుతాడు, ఇవాళ కాకపోతే రేపు అవుతాడు,
మన ప్రతిదానికి ఏంటంటే మనం రీజన్ తీస్తున్నాం, వాడి వాళ్ళు ఇట్లా అయితే, వీడి వాళ్ళు ఇట్లా అయితే.
అవసరం లేదు కదా. మనం నేర్పేది అదే కదా, Hundred percent.
ఆ.